ఓం నమః శివాయ. నేను మీ kumaraswamy. ఈరోజు శ్రీశైల క్షేత్రమునకు పాదయాత్ర రెండవ రోజు ప్రారంభమైంది. ఈ రెండవ రోజు పాదయాత్రలో భాగంగా మహబూబ్ నగర్ హన్వాడ సమీపంలో పిల్లిగుళ్ళు అనేటటువంటి అభయాంజనేయ స్వామి ఆలయానికి చేరుకున్నాం. రాత్రి మేము నివసించినటువంటి స్థలము నుండి కనీసం 10 కిలోమీటర్ల దూరం వచ్చిన తర్వాత ఈ పిల్లిగుళ్ళు అనేటటువంటి ఒక అభయాంజనేయ స్వామి యొక్క ఆలయం ఉంటుంది. ఆ స్వామివారి ఆలయం వద్ద స్వాములందరూ కూడా విశ్రాంతి కోసమై ఆగి ఉంటాం. స్వాములకు టీ కాఫీలను చేస్తూ ఆ స్వాములు భక్తులు అందరినీ కూడా ఒకే చోట కూర్చోబెట్టి భక్త సందోహముల చేత వారికి టీ కాఫీలను అందించి కాస్త విశ్రాంతిని ఇస్తారు. తదుపరి హరహర మహాదేవ శంభో అంటూ ఆ యొక్క పాదయాత్ర తిరిగి ప్రారంభమవుతూ ఉంటుంది. చూడండి, వారి యొక్క ఆకలి దప్పికలను తీర్చుటకు గానుగా శివభక్తులు ఎంతో సంతోషముగా వారు ఆ సేవలో పాల్గొన్నారు. శివానంద గురుస్వామి వారు ఈ యొక్క పాదయాత్రలో ఎంతో భక్తులకు ఎటువంటి ఎటువంటి ఆటంకములు లేకుండా ఒకరిని అందరినీ కూడా ఆనందముగా చూసుకుంటూ బయలుదేరుతూ ఉంటారు. వారు రెండవ రోజు కార్యక్రమములలో భక్త జనావళి సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఉంటారు. భక్తులు హరహర మహాదేవ శంభో శంకర అంటూ స్వామిని పూజిస్తూ ఓం నమః శివాయ అన్ను దర్శిస్తూ ఉంటారు. అందుకే భక్త జనావళి శివానంద గురుస్వామి యొక్క ఆ యాత్రలో పాల్గొనేటందుకు అంత చక్కని విధానాన్ని కలగచేస్తూ ఉంటారు. సూర్యోదయం ప్రారంభమవుతుంది. మరి యాత్ర తిరిగి ప్రారంభించాలి కావున ఈ యాత్రలో హర నామస్మరణ చేస్తూ ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ అనుకుంటూ ఆ యొక్క తారక మంత్రములను పఠిస్తూ షడాక్షరి పంచాక్షరి మంత్రములను పఠిస్తూ తిరిగి యాత్ర ప్రారంభమవుతూ ఉంటుంది. భజనల చేత, స్వామి భక్తిభావముల చేత మనసు ఆనందముతో ప్రతి అడుగు కూడా విశేషమైనటువంటి శుభములను కలగాలని కోరుకుంటూ ఆ అడుగులో స్వామివారిని నామస్మరణ చేస్తూ ప్రతి అడుగు కూడా శ్రీశైలం గడుపు కదులుతూ ఉంటుంది. చూడండి, భక్తజనావళి సంతోషము ఆనందముగా భక్తులు ఈ యొక్క పాదయాత్రలో పాల్గొంటూ ఉన్నారు.
హరహర మహాదేవ శంకర, నా యొక్క ద్వాదశ జ్యోతిర్లింగమా, మా యొక్క రాత మార్చవయా అంటూ భక్తుల సందోహము చేత హరహర మహాదేవ శంభూ శంకర అంటూ స్వాములు ఆ యొక్క నామ సంకీర్తనలు చేస్తూ ముందుకు కదులుతూ ఉన్నారు. ఎంతో ఆనందదాయకంగా స్వాములు అటు ఇటు ఆ అడవిలో ఉన్నటువంటి ప్రకృతిని చూసుకుంటూ ఆనందములతో కేరింతలతో స్వామి సంతోషముగా ప్రతి అడుగు కూడా ఎంతో చక్కగా శివనామస్మరణ చేస్తూ ఆ యొక్క శ్రీశైలమునకు బయలుదేరుతూ ఉన్నారు.
మహిమగనవే నమ శివాయ నవే.
శివ నడవాలి తొందరగా. స్వామి మీ గురించే వెయిట్ చేస్తాను స్వామి, నడవాలి తొందరగా.
నమ శివాయ నవే.
నీకు అర్థం కాదు,
నమ శివాయని నాదు బిందు గల
నడవాలి ఏం లేదు కానీ ఎక్కువ లేట్ అయితే స్లో మోడ్లో పెట్టారు, ఫాస్ట్ మోడ్లో పెడతాను అట్లనే.
నమ శివాయ నరే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అనిలో ఉన్న మహిమ గనరే నమ శివాయ నరే.
యాత్ర రెండవ రోజు, పాదయాత్ర రెండవ రోజు కార్యక్రమము విజయవంతంగా జరుగుతుంది.
ఓ పంచాక్షరి
పరిగెత్తాలి, పరిగెత్తాలి.
పంచాక్షరి అనవే.
పఠించిన వారికి,
పంచాక్షరి పఠించిన వారికి
పంచాక్షరి పఠించిన వారికి,
పంచాక్షరి పఠించిన వారికి
పంచమహాపాతకము
నమ శివాయ నరే. నీలో ఉన్న మహిమ గలరే నమ శివాయ నరే.
దానిలో ఉన్న మహిమ ఓం నమ శివాయ నవే.
ఓ నీలో ఉన్న మహిమ గనవే ఓం నమ శివాయ నవే.
శబ్దం వినబడదే దానిని శబ్దమనగరాదే, శబ్దము వినబడదే
శానిని శబ్దమనగబడదే శబ్దము వినబడదే.
శబ్దమే దశ విధానాదము పడే
దశ
నిశ్శబ్దమై నీవాగాయ.
ఓం నమో నారాయణ.
ఓం నమో నారాయణ, ఓం నమ శివాయ.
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 ఓం నమో నారాయణ, ఓం నమ శివాయ. ఓం నమో నారాయణ, ఓం.
అయ్యో ఏమనలేదే చెన్నయ్య స్వామి నిన్నేమనలేదయ్యా. ఉత్తరమందంత గోవింద పెట్టుతూ వచ్చిరి మల్లయ్య నీ సేవకో. ఉత్తరమందంత గోవింద పెట్టుతూ వచ్చిరి మల్లయ్య నీ సేవకో. పెట్టుతూ వచ్చిరి మల్లయ్య నీ కొరకు. అయ్యో ఏమనలేదే స్వామి అయ్యా. అయ్యో ఏమనలేదే చెన్నయ్య స్వామి నిన్నేమనలేదయ్యా. అయ్యో ఏమనలేదే మల్లయ్య స్వామి నిన్నేమనలేదయ్యా. కోనెల మొక్కుబడిగా తెచ్చినామయ్యో. అయ్యో ఏమనలేదే మల్లయ్య స్వామి నిన్నేమనలేదయ్యా. వెండిని బంగారు కోరమీసాలను మొక్కుబడిగా తెచ్చినామయ్యా.
అయ్యో ఏమనలేదే చెన్నయ్య స్వామి నిన్నే మనలేదయ్యా.
అయ్యో ఏమనలేదే చెన్నయ్య స్వామి నిన్నేమనలేదయ్యా.
అయ్యో ఏమనలేదే చెన్నయ్య స్వామి నిన్నే మనలేదయ్యా.
అయ్యో ఏమనలేదే, అయ్యో ఏమనలేదే మల్లయ్య స్వామి నిన్నేమనలేదయ్యా.
అయ్యో ఏమనలేదే చెన్నయ్య స్వామి నిన్నే మనలేదయ్యా.
మల్లెపూలు తెచ్చినామో మల్లయ్య భక్తితో పూజించినామయ్యా.
అయ్యో ఏమనలేదే చెన్నయ్య స్వామి నిన్నే మనలేదయ్యా.
మల్లెపూలు శివానంద గురుస్వామి, నీ మనసు మంచు కొండనయ్య స్వామి గురుస్వామి.
అయ్య గురుస్వామి శివానంద గురుస్వామి, నీ మనసు మంచు కొండనయ్య అయ్య గురుస్వామి.
అయ్య గురుస్వామి శివానంద గురుస్వామి, నీ మనసు మంచు కొండనయ్య స్వామి గురుస్వామి.
కొంచెం ముందర నడు. అయ్య గురుస్వామి శివానంద గురుస్వామి, నీ మనసు మంచు కొండనయ్య అయ్య గురుస్వామి.
నీ మనసు మంచు కొండనయ్యా స్వామి గురుస్వామి.
నీ మనసు మంచు కొండనయ్య స్వామి గురుస్వామి.
మహబూబ్ నగర్ స్వామివారి యొక్క ఆలయం వద్దకు చేరుకున్నాము. ఇక్కడ మహబూబ్ నగర్ స్వామివారి ఆలయంలో అభయాంజనేయ స్వామి శివాలయము విశేషమైనటువంటి దేవతా ఆరాధనను గావించేటందుకు గానుగా స్వామివారి ఆలయం ఉంటుంది. శ్రీదేవి శరన్నవరాత్రులు కూడా ఇక్కడ ఎంతో ఘనంగా ఉత్సవాలు జరుపుకుంటూ ఉంటారు. ఈ యొక్క విశేషమైనటువంటి ఆలయాన్ని దర్శించి ఇక్కడ కాస్త విశ్రాంతి తీసుకుంటాం. ఈ ఆలయానికి సంబంధించిన అర్చకులు స్వామివారులు శివస్వాములకు పలహారములు అనగా ఫలములు, అదే విధములుగా టీ కాఫీలను కూడా అందించి వారు ఎంతో భగవద్భక్తికి చాటుకుంటారు. చూడండి, ప్రసాదమును ఎంతో భక్తితో అందరికీ కూడా ఇస్తూ ఉంటారు. ఈ విధములుగా భక్తిభావములు చే ప్రసాదమును గావించి ఇచ్చిన తర్వాత తిరిగి యాత్ర ప్రారంభమవుతుంది. మహబూబ్ నగర్ మీదుగా, మహబూబ్ నగర్ చౌరస్తా మీదుగా ఈ విధంగా పాదయాత్ర కొనసాగుతూ ఉంటుంది. ఈ మహబూబ్ నగర్ సిటీ మొత్తము దాటాలి అంటే కాస్త ఎక్కువగా సమయమే పడుతుంది. భక్తి శ్రద్ధలతో ఉన్న స్వాములకు ట్రాఫిక్ పోలీసులు కూడా ఎంతో సహకరించి వారికి అనుకూలంగా దారిని వదలడం జరిగింది.
శివాయనే నాదము లోపల,
నమ శివాయనే నాదము లోపల,
నమ శివాయనే నాదము లోపల,
నమ శివాయనే నాదము లోపల,
అందులో ఉన్నది ఎంతో తెలియదు,
అందులో ఉన్నది ఎంతో తెలియదు.
నమ శివాయ నరే దానిలో ఉన్న మహిమగనరే, ఓం నమ శివాయ నరే.
ఓనిలో ఉన్న మహిమ గలరే, ఓం నమ శివాయ నరే.
పంచాక్షరియ నరే దానిని పంచి చూసి గనరే, పంచాక్షరి అనరే.
దానిని పంచి చూసి కనరే, పంచాక్షరి అనరే.
పంచాక్షరి పఠించిన వారికి,
ఈ పంచాక్షరి పఠించిన వారికి,
పంచాక్షరి పఠించిన వారికి,
ఈ పంచాక్షరి పఠి.
మధ్యాహ్న సమయానికి అమిస్తాపురం సాక్షి గణపతి ఆలయానికి చేరుకున్నాం. ఈ సాక్షి గణపతి దేవాలయమునందున ప్రతి సంవత్సరము ఇక్కడనే మధ్యాహ్నము భోజన సదుపాయాలను కలిగించుకుంటూ భోజనములను స్వీకరిస్తాము. చక్కగా మేము ఈ యొక్క పాదయాత్రకు ముందుగానే భక్తులెల్లరూ కూడా విచేసి సేవలో పాల్గొన్నటువంటి వారు చక్కగా ఆ యొక్క కూరగాయలు, అదే విధములుగా స్వామివార్లకు కావలసినటువంటి అన్న ప్రసాదాన్ని ముందే వండి పెడుతూ ఉంటారు. మేము చేరుకోగానే ఆ ప్రసాదాలన్నీ కూడా చక్కగా భుజించి స్వామి సేవకులను ఆశీర్వదించి అన్నదాత ప్రభువులను ఆశీర్వదిస్తూ ఉంటారు. శివస్వాములు భక్తి శ్రద్ధలతో భోజనమును గావించి హర హర అంటూ ఆ స్వామివారిని నామస్మరణ చేత అన్నదాత సుఖీభవ అంటూ ఆ అన్నము పెట్టినటువంటి స్వాములను ఆశీర్వదిస్తూ ఉంటాం. ఎండకు ఎంతో చక్కగా నడిచి వచ్చినటువంటి స్వాములకు ఈ యొక్క సన్నిధానము, సాక్షి గణపతి సన్నిధానము ఎంతో నీడను ఇస్తుంది. ఇక్కడ ప్రశాంతమైనటువంటి వాతావరణం కూడా ఉంది. ఎవరైనా అమిస్తాపురం నుండి వెళితే ఈ సాక్షి గణపతిని దర్శించుకోండి. భక్తులు ఎంతో ఆనందముగా భిక్షను స్వీకరించి ఆ స్వామివారు ఆనందోత్సవములలో మునిగిపోయి ఉన్నారు. ఓం నమః శివాయ. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. అన్నపూర్ణాదేవిని స్మరించినటువంటి వారు అన్నమును వృధా చేయకూడదు. అన్నమును వృధా చేస్తే బ్రహ్మను ద్వేషించినట్లే అని చెబుతాం. అందుకే అన్నము పరబ్రహ్మ స్వరూపంగా పిలుస్తూ ఉంటారు. స్వాములు కూడా అదే విధముగా అన్నమును ఎలాంటి విధానంలో కూడా వృధా చేయకుండా చక్కగా స్వీకరించి అన్నమును ప్రసాదముగా పొందుతూ ఉంటారు. నిత్యా నిత్య ఆనందకరి అయినటువంటి అన్నపూర్ణాదేవిని ఆనందములలో నిత్యము స్మరించినటువంటి వారికి ఎటువంటి ఆకలి బాధలు లేకుండా చూస్తుందట ఆ అన్నపూర్ణాదేవి. ఈరోజు ఇక్కడ అన్నప్రసాదానికి సహకరించినటువంటి భక్తులందరికీ కూడా శుభాలు జరగాలని కోరుకుంటూ ఉన్నాం. అన్నప్రసాదము ఎంతో చక్కగా ఈరోజు ఉంది. స్వాముల వారు సేవలో పాల్గొన్నటువంటి భక్తులు స్వాములందరికీ కూడా ఈ విధంగా అన్నప్రసాదాన్ని ప్రసాదం తర్వాత అందరము కూడా ఒకచోట నిల్చొని ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామిచే ఫోటో కార్యక్రమాన్ని కూడా చేసుకున్నాం. ఇదిగో చూడండి, ఇదంతా కూడా మా భక్తజన సందోహమే. ఈ భక్తజనులందరూ కూడా పాదయాత్రలో పాల్గొన్నటువంటి వారే. కాబట్టి ఈ పాదయాత్రలో పాల్గొన్న స్వాములందరం కూడా ఒకసారి సరదాగా ఈ విధంగా ఫోటోలను తీసుకున్నాము. తీసుకుని తిరిగి యాత్రకు ప్రారంభమవుతున్నాము. ద్వాదశ జ్యోతిర్లింగమా మా దశమార్చవయ అంటూ ప్రతి అడుగు కూడా శ్రీశైలం వైపు ఈ విధంగా నడుస్తూనే ఉంటాము. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమో నారాయణ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, ఓం నమ శివాయ.
స్నానాలాడి ఒక పొద్దున వచ్చినాము,
పొద్దున తానాలాడి ఒక్క పొద్దునొచ్చినాము,
ఒక పొద్దున స్నానాలాడి ఒక పొద్దున వచ్చినాము.
దిక్కతోని మొక్కులప్ప చెప్పినాము, మొక్కబోని దీక్షతోని మొక్కులప్ప చెప్పినాము. మల్లె పూల మాలలేసిమే మా మల్లన్న బంతి పూల దండాలేసిమే.
మల్లె పూల మాలలేసిమే మల్లన్న బంతి పూల దండాలేసిమే.
బంగారు కొండ మీద లింగారూప మల్లన్న.
బంగారు కొండ మీద లింగారూప మల్లన్న.
అందాల కోవెల్లోన సుందరూప మల్లన్న.
అందాల కోవెల్లోన సుందర రూప మల్లన్న.
నిన్ను నమ్మి వచ్చినామయో మా మల్లన్న మా భారము నీదేనయ్యో.
నిన్ను నమ్మి వచ్చినామయ్యో మా మల్లన్న నా భారం నీదేనయ్యో.
సాక్షి గణపతయ్యకేమో గోత్రాలు చెప్పినాము.
సాక్షి గణపతయ్యకేమో గోత్రాలు చెప్పినాము.
సాక్షి గణపతయ్యకేమో గోత్రాలు చెప్పినాము.
సాక్షి గణపతయ్యకేమో గోత్రాలు చెప్పినాము.
బంగారు భ్రమరాంబ తల్లికి కనుము కట్టాలిచ్చినాము.
బంగారు బంగారు తల్లికి కనుము కట్టలిచ్చాము.
బంగారు భ్రమరాంబ తల్లికి కనుము కట్టాలిచ్చినాము.
బంగారు భ్రమరాంబదేవికి కనుము కట్టలిచ్చాము.
సహస్రలింగాల పూజలో మా మల్లన్న సంతోషముతో చేసితిమే. పూజలో
మా మల్లన్న సంతోషముగా చేస్తివే.
సహస్రలింగాల పూజలో మా మల్లన్న సంతోషముతో చేసితిమే.
సహస్రలింగాల పూజలు మా మల్లన్న సంతోషముగా చేస్తివే.
బంగారు కొండ మీద లింగారూప మల్లన్న.
బంగారు కొండ మీద లింగారూప మల్లన్న.
అందాల కోవెల్లోన సుందరూప మల్లన్న.
అందాల కోవెల్లోన సుందర రూప మల్లన్న.
కందపు మారేడు పత్రి నీకు పెట్టి మొక్కినాము.
గంధపు మారేడు పత్రి నీకు పెట్టి మొక్కినాము.
కందపు మారేడు పత్రి నీకు పెట్టి మొక్కినాము.
గంధపు మారేడు పత్రి నీకు పెట్టి మొక్కినాము.
నీ పర్వత లింగానికి అభిషేకము చేసినాము.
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 శివరాత్రి సంబారాలయో మా మల్లన్న సింధులేసి ఆడినామయో.
ఓ శివరాత్రి సంబరాలయో మా మల్లన్న చిందులేసి ఆడినామయో.
శివరాత్రి సంబరాలయో మా మల్లన్న సింధులేసి ఆడినామయో.
శివరాత్రి సంబరాలయో మా మల్లన్న చిందులేసి ఆడినామయో.
బంగారు కొండ మీద లింగారూప మల్లన్న.
బంగారు కొండ మీద లింగారూప మల్లన్న.
అందాల కోవెల్లోన సుందరూప మల్లన్న.
అందాల కోవెల్లోన సుందరూప మల్లన్న.
భూత పీడలను బాపే భూతనాథుడైనవు నువ్వే.
భూత పీడలను బాపే భూతనాథుడై.
ఆటపాటలతో భక్తిభావముల చేత యాత్రను కొనసాగించిన తర్వాత కాస్త అలసట తీర్చుకునేటందుకు గానుగా ఒక స్థలమునందునగా ఆగి ఉన్నాము. గురుస్వామి అందరినీ ఆధారపూర్వకముగా భక్తి శ్రద్ధలతో వారికి కలిగినటువంటి అనుభవాలను తెలుసుకున్నారు. వారు యాత్ర ఎందున ఎటువంటి కష్టములను సుఖములను అనుభవిస్తున్నారో అని అడగగానే అందరూ సంతోషముగా భగవంతుని యొక్క నామస్మరణ చేత ఓం నమః శివాయ అంతా చక్కగానే జరుగుతుంది అని చెప్పేసరికి ఆనందంలో మునిగిపోయిన గురుస్వామి భక్తులందరికీ కూడా ఎంతో సంతోషాన్ని వ్యక్తం పరిచారు. ఈ విధంగా యాత్ర కొనసాగుతూ ఉంది. ఈ యాత్రలో ఇక్కడికి మనకు సూర్యాస్తమము దగ్గర పడింది కాబట్టి వీడియోలు తీసేటందుకు అంతగా రాదు కాబట్టి తిరిగి మేము ఎలికిచెర్ల గ్రామమునకు బయలుదేరుతున్నాము.
ఈ యాత్రలో ఇది.
ఎలికిచెర్లలో ఒక పెద్దావిడ మా కోసమై ఎంతో గురుస్వామి యొక్క రాక కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ రెడ్డెమ్మను రెడ్డిగారు రెడ్డెమ్మ ఇద్దరు కూడా ఎంతో ఆనందంగా మా కోసమై ఏర్పాటు చేసి కూర్చొని ఉంటారు. ఉదయాన్నే లేచి కళ్ళలుపులు అలికి ముగ్గులను పరిచి శివస్వాములు ఎప్పుడొస్తారా అంటూ ఎదురు చూస్తూ ఉన్న ఆ దంపతులను చూసేసరికి ఎంతో ఆనందం వేస్తుంది. అక్కడ మేము భజన సంకీర్తనల చేత ఆటపాటలతో మునిగి ముగ్ధులమవునాము. ఓం నమః శివాయ.
ఉయ్యాల మా శివుని ఉయ్యాల.
లేవు లేవు, జరుగు జరుగు.
వస్తున్నాడు మా గజ్జల మల్లన్న. వస్తున్నాడు మా గజ్జల మల్లన్న.
వెనకాల లేడీస్.